సో గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం 30th May 2025 current affairs చూద్దాము. సో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే గద్దర్ సినీ పురస్కారాలు 2024. తెలంగాణ రాష్ట్రం కొత్తగా ప్రవేశపెట్టినటువంటి గద్దర్ సినీ పురస్కారాలు మే 29న హైదరాబాద్లో ప్రకటించడం జరిగింది. అయితే దాంట్లో భాగంగా మనకి ఉత్తమ చిత్రం వచ్చేసి మనకి కల్కి 2898 AD, దీంట్లో ప్రభాస్ అనేది హీరో. అట్లాగే ఉత్తమ నటుడులో వచ్చేసి పుష్ప 2 సినిమాకు గాను అల్లు అర్జున్కి వచ్చింది. ఉత్తమ నటి వచ్చేసి 35 చిన్న కథ కాదు అనే సినిమాకు గాను నివేద థామస్కి వచ్చింది. అలాగే మనకి కల్కి 2898 AD, lucky Bhaskar చిత్రాలు 4 చొప్పున పురస్కారాలు సొంతం చేసుకున్నాయి. అంటే ఈ రెండు సినిమాలకు కూడా 4 చొప్పున పురస్కారాలు అనేవి వచ్చాయన్నమాట. అలాగే చారిత్రక అంశాలతో రూపుదిద్దుకున్నటువంటి రజాకార్ చిత్రానికి వివిధ విభాగాల్లో 3 పురస్కారాలు దక్కగా, చిన్న చిత్రాల్లో 35 చిన్న కథ కాదు, కమిటీ కుర్రాళ్ళు లాంటి సినిమాలు పలు విభాగాల్లో మెరవడం అనేది జరిగిందనమాట. ఉత్తమ ఉర్దూ చిత్రం విభాగంలో ఏది కూడా ఎంపిక కాలేదు. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఉర్దూ చిత్రంలో ఏమేమి ఎంపిక అయ్యాయని చెప్పేసి మనకు ఆప్షన్లో ఇస్తారు, కానీ ఉర్దూ చిత్రం విభాగంలో ఏది కూడా ఎంపిక కాలేదన్నమాట. అలాగే జ్యూరీ 65 చిత్రాల చైర్పర్సన్ జయసుధ, TFDC chairman Dil Raju వీళ్ళిద్దరూ కలిసి పురస్కారాలను ప్రకటించడం జరిగిందనమాట. అలాగే ఉత్తమ చిత్రం మనం ఏం చెప్పాము ఇక్కడ, ఉత్తమ చిత్రం కల్కి 2898 AD అన్నాం కదా. ఉత్తమ ద్వితీయ చిత్రం వచ్చేసి పొట్టేల్ అనమాట. ఉత్తమ తృతీయ చిత్రం వచ్చేసి లక్కీ భాస్కర్. ఉత్తమ దర్శకుడు వచ్చేసి నాగ్ అశ్విన్ కల్కి సినిమాకు గాను, సహాయ నటుడు ఎస్జే సూర్య సరిపోతా శనివారం అనే సినిమాకి, సహాయ నటి వచ్చేసి శరణ్య ప్రదీప్ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ అనే సినిమాకి వచ్చాయన్నమాట. అయితే ఈ గద్దర్ అవార్డుల కోసం 25 కోట్లు కేటాయించడం అనేది జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. ఒక్కొక్క ఉత్తమ చిత్రానికి 10 లక్షలు అనేది ఇస్తారనమాట. అలాగే ఇంకా మనకేంటి అంటే ఈ గద్దర్ 2024 అవార్డులలో 2014 నుంచి 2023 వరకు గద్దర్ అవార్డులను మురళీమోహన్ ప్రకటించడం జరిగింది. అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ 2014 నుంచి 23 వరకు ఉన్నటువంటి. అయితే 2014లో రన్ రాజా రన్ చిత్రానికి వచ్చింది, 2015లో రుద్రమాదేవికి వచ్చింది, 2016లో శతమానం భవతికి వచ్చింది, 17లో బాహుబలి 2, 18లో మహానటి, 19లో మహర్షి, 20లో అలా వైకుంఠపురం, 21లో త్రిబుల్ ఆర్, 22లో సీతారామం, 23లో బలగం ఈ సినిమాలకు అనేవి అవార్డులు అనేవి వచ్చాయన్నమాట. అలాగే స్పెషల్ జ్యూరీ పురస్కారాలు వచ్చేసి బాలకృష్ణకు వచ్చేసి ఎన్టీఆర్ నేషనల్ ఫిల్మ్ అవార్డు అనేది వచ్చింది, విజయ్ దేవరకొండకి కాంతారావు అవార్డు వచ్చింది, మణిరత్నంకి పైడి జయరాజ్ ఫిల్మ్ అవార్డు అనేది వచ్చింది, అట్లూరి పూర్ణచంద్రరావుకి నాగిరెడ్డి చక్రపాణి ఫిల్మ్ అవార్డు అనేది వచ్చింది, సుకుమార్కి బిఎన్ రెడ్డి ఫిల్మ్ అవార్డు వచ్చింది, ఎండమూరి వీరేంద్రనాథ్కి రఘుపతి వెంకయ్య అవార్డు అనేది రావడం జరిగిందనమాట. అలాగే మనకి ప్రజాకవి కాళోజీ బయోపిక్ అయినటువంటి ప్రజాకవి కాళోజీకి స్పెషల్ జ్యూరీ అవార్డు కూడా ప్రకటించడం జరిగిందనమాట. ఇది మనకి first current affair. Second current affair వచ్చేసి ఏంటి అంటే మనకి ఇజ్రాయిల్ లేజర్ ఆయుధం అనమాట. అంటే ఇజ్రాయిల్ దేశం కొత్తగా లేజర్ ఆయుధాన్ని ప్రవేశపెట్టడం జరిగిందనమాట.
ఇజ్రాయిల్ శక్తివంతమైనటువంటి లేజర్ ఆయుధాన్ని యుద్ధరంగంలో విజయవంతంగా పరీక్షించడం జరిగింది. శత్రు డ్రోన్లపై ఈ కాంతి ఖడ్గం అనేది ప్రభావవంతంగా పనిచేసినట్లు మనకి పేర్కొనడం జరిగిందనమాట. ఐరన్ బీమ్ వ్యవస్థను అభివృద్ధి చేస్తున్నటువంటి ఇజ్రాయిల్కి చెందిన రఫేల్ డిఫెన్స్ సిస్టమ్ ఈ లేజర్ ఆయుధాన్ని రూపొందించిందనమాట. అంటే ఈ ఐరన్ బీమ్ అనే ఒక వ్యవస్థని అభివృద్ధి చేస్తున్నటువంటి ఇజ్రాయిల్కి చెందినటువంటి కంపెనీ అదేంటి అంటే రఫేల్ డిఫెన్స్ సిస్టము. ఈ రఫేల్ డిఫెన్స్ సిస్టమే ఈ లేజర్ ఆయుధాన్ని కూడా రూపొందించిందనమాట. ప్రపంచంలోనే తొలిసారి అత్యంత శక్తివంతమైనటువంటి లేజర్ని పూర్తిగా వినియోగించి యుద్ధాల్లో ఇంటర్సెప్టర్ వాడినటువంటి దేశంగా ఇజ్రాయిల్ నిలిచిందనమాట. అంటే మనకి వరల్డ్లోనే తొలిసారిగా అత్యంత శక్తివంతమైన లేజర్ని పూర్తిగా వినియోగించినటువంటి దేశంలో ఇజ్రాయెల్ నిలిచిందనమాట. ఈ లేజర్ ఆయుధంతో పాటు అక్టోబర్లో ఇజ్రాయెల్ సైన్యంలోకి ఐరన్ బీమ్ వ్యవస్థ కూడా రానుందనమాట. అది సెకండ్ కరెంట్ అఫైర్. ఇక థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే అరుదైన సూక్ష్మజీవులు పెరోనస్ జయరాజ్పురి అనమాట. సో చెన్నై సమీపంలో కాశిమేడు తీరంలో పెరోసస్ జాతికి చెందినటువంటి అరుదైన సూక్ష్మజీవుల్ని గుర్తించడం జరిగింది. ఈ జీవులు ఇప్పటి వరకు ప్రపంచంలో 2-3 చోట్ల మాత్రమే కనిపించగా ఆ తర్వాత వాటి ఉనికి అనేది ఇక్కడ బయటపడడం జరిగిందనమాట. అంటే ఇప్పటి వరకు 2-3 చోట్ల మాత్రమే ఈ జీవులు అనేవి మనకు బయలుపడ్డాయి. ఆ తర్వాత మళ్ళీ మనకి ఇక్కడే చెన్నైలోని కాశిమేడులో బయటపడడం అనేది విశేషం అనమాట. సో ఈ జీవుల్లో ఒక రకం 1966లో దక్షిణాఫ్రికా తీరంలో, మరొక రకం 2015లో చైనా తీరంలో, మూడవ రకం ఇప్పుడు తమిళనాడు తీరంలో చూసినట్లు కూడా మనకు తెలుస్తుందన్నమాట. కానీ తమిళనాడు తీరంలో దొరికినటువంటి సూక్ష్మజీవులు అనేవి కొంచెం చిన్నవన్నమాట. అయితే పెనోరస్ జాతి సూక్ష్మజీవులకు ఒక ప్రత్యేకత ఉంది. అది సముద్రం యొక్క ఆరోగ్యం దెబ్బతినకుండా చూడడంలో వీటి పాత్ర అనేది కీలకంగా ఉంటుందన్నమాట. వేటి పాత్ర అంటే ఈ ఫెనోరస్ జాతి సూక్ష్మజీవుల పాత్ర సముద్ర ఆరోగ్యం దెబ్బతినకుండా చూడడంలో కీలక పాత్ర పోషిస్తుందన్నమాట. సో ఈ జీవులు ఉన్న చోట్ల జీవ వైవిధ్యం అనేది చాలా బాగుంటుంది. అలాగే కాశిమేడు తీరం అనేది పర్యావరణ జీవనానికి అనువైందిగా మనకు తెలుస్తుందన్నమాట. దేశంలో ప్రముఖ నెమటాలజిస్ట్ ప్రొఫెసర్ అయినటువంటి ఎంఎస్ జయరాజ్పురి గౌరవార్థం ఈ పేరు పెట్టడం జరిగిందనమాట. ఈ పేరు ఎలా వచ్చింది అని అంటే ఆ సైంటిస్ట్ నేమ్, ఓకేనా, నెమటాలజిస్ట్ ప్రొఫెసర్ అయినటువంటి జయరాజ్పురి గౌరవార్థం ఈ పేరు ఆ సూక్ష్మజీవులకు పెట్టడం జరిగిందనమాట. ఓకే, అట్లాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ప్రపంచంలోనే ఎత్తైన వంతెన అనేది పూర్తయింది. ఈశాన్య రాష్ట్రాల్లో రైల్వే సేవలను మెరుగుపరచడంలో భారతీయ రైల్వే అనేది కీలక ముందడుగు వేసిందనమాట. మణిపూర్లో ఇటు రవాణాకు అటు వ్యూహాత్మకంగా ఉపయోగపడే వంతెన 164 నానో బ్రిడ్జ్ ఉంటుంది కదా, ఈ నిర్మాణం నీనో బ్రిడ్జ్ నిర్మాణం అనేది పూర్తి చేసిందనమాట. ఓకేనా.
అంటే ఎక్కడ ఈ ఎత్తైన వంతెన పూర్తయింది అంటే ఈశాన్య రాష్ట్రాలు అనమాట. సో ఈశాన్య రాష్ట్రాల్లో రైల్వే సేవలను మెరుగుపరచడం కోసం మనకి ఇండియన్ రైల్వే అనేది ఒక ముందడుగు వేసిందన్నాం కదా. దానివల్ల ఏంటంటే మణిపూర్లో ఇటు రవాణాకి అటు వ్యూహాత్మకంగా రెండిటికి కూడా ఉపయోగపడేటువంటి వంతెన ఏంటి అంటే 164 అనమాట. ఈ 164 నోని బ్రిడ్జి అని అంటారు దీన్ని. ఈ నిర్మాణం అనేది పూర్తి చేసింది. ఈ వంతెన యొక్క ఎత్తు ఏంటి అంటే 141 మీటర్లు అనమాట. అయితే 111 కిలోమీటర్ల జిరిబామ్ ఇంఫాల్ అనుసంధాన ప్రాజెక్టులో భాగంగా ఈ వంతెన అనేది నిర్మించారు. అంటే ఏ ప్రాజెక్టులో భాగంగా ఈ వంతెన నిర్మించారు అంటే 111 కిలోమీటర్ల జిరిబామ్ ఇంఫాల్ అనుసంధాన ప్రాజెక్టులో భాగంగా ఈ వంతెన నిర్మించడం జరిగింది. ఈ వంతెనలో P3, P4 అని రెండు స్తంభాలు ఒక్కొక్కటి 141 మీటర్ల ఎత్తులో ఉంటాయన్నమాట. అలాగే మనకి ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే లాకోన్స్ DNA పరీక్షకు పేటెంట్ అనేది లభించింది. హైదరాబాద్లోని laboratory for the conservative of endangered species లాకోన్స్ క్షీరదం వెంట్రుకల నుండి DNAను సంగ్రహించే పరీక్షకి పేటెంట్ అనేది లభించడం జరిగిందనమాట. సో ఎక్కడ అని కూడా అడుగుతారు. హైదరాబాద్లో ఉన్నటువంటి laboratory for the conservation of endangered species, దాన్ని మనం లాకోన్స్ అని అంటాము. ఇది ఏం చేస్తుంది అంటే క్షీరదం వెంట్రుకల నుంచి DNAని సంగ్రహించి పరీక్షిస్తుంది అనమాట. ఆ పరీక్షకి పేటెంట్ అనేది రావడం జరిగింది. ఎందుకు అంటే కాశ్మీర్ వ్యాపారులు నేతకారుల యొక్క అభ్యర్థన మేరకు ఈ పేటెంట్ అనేది వచ్చిందనమాట. అయితే షాటూష్ షష్మినా, ఓకేనా, ఏంటి అవి అంటే అవి ఒక టైప్ ఆఫ్ ఉన్ని అనమాట. షాటూష్ పష్మినా అనేటువంటి ఉన్నిని గుర్తించడానికి ప్రపంచంలోని తొలిసారి DNA diagnostic సాంకేతిక అభివృద్ధి, DNA diagnostic సాంకేతికత అనేది అభివృద్ధి చేయడం జరిగిందనమాట. ఏ ఉన్నిని గుర్తించడానికి అని అంటే మనకి షాటిష్ పష్మినా అనేటువంటి ఉన్ని రకాన్ని గుర్తించడానికి ప్రపంచంలోనే తొలిసారిగా DNA diagnostic సాంకేతికతను అభివృద్ధి చేయడం జరిగిందనమాట. అయితే కాశ్మీరీ గొర్రెల్లో షష్మినా ఉన్నితో శాలువల తయారీ శతాబ్దాల తయారీ నుండి వస్తున్నటువంటి సాంప్రదాయ నేత వృత్తి అనమాట. అంటే ఈ రకమైనటువంటి ఉన్నితోటి శాలువలు తయారు చేయడం అనేది. టిబెటన్ ప్రాంతాల్లో అంతరించిపోతున్న జింక నుండి సేకరించిన మృదువైన వెంట్రుకల నుంచి షాటు శాలువలు తయారు చేస్తున్నారనమాట. అంటే టిబెట్ ప్రాంతాల్లో అంతరించిపోతున్నాయి అనమాట ఈ జింకలు. ఈ అంతరించిపోతున్నటువంటి జింకల నుంచే మృదువైన వెంట్రుకల నుంచి ఈ సేకరించినటువంటి మృదువైన వెంట్రుకల నుంచి షాటు శాలువలు అనేవి తయారు చేస్తున్నారనమాట. అట్లాగే టిబెటన్ జింకల ప్రత్యేకమైనటువంటి మైటోకాండ్రియల్ DNA ప్రైమర్ను గుర్తించడం జరిగింది. దీని ఆధారంగా DNA పరీక్షల్లో సులువుగా షాటూస్ని గుర్తించవచ్చు అనమాట. సో భారత్, కెనడా, USA, యూరోప్లో పేటెంట్ కోసం దరఖాస్తు చేస్తే భారత్లో పేటెంట్ అనేది లభించిందనమాట. సో ఇవి మనకేంటి అంటే 30th day వచ్చే కరెంట్ అఫైర్స్ అనమాట. ఓకేనా, ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, thank you very much.